గ్రీన్ ఛానల్ పద్ధతిలో ఒక వ్యక్తిని సకాలంలో హాస్పిటల్లో చేర్చారు పోలీసులు. సాధారణంగా వ్యక్తి అవయవాల్ని గ్రీన్ ఛానల్ పద్ధతిలో తరలిస్తూ ఉంటారు. కానీ గ్రీన్ ఛానల్ పద్ధతిలో ఒక హార్ట్ పేషెంట్ని తరలించడం ఇదే మొదటిసారి. కాకినాడకు చెందిన ప్రతాప్ సింగ్ కి ఈ ఉదయం మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ వచ్చింది. మొదట ఆయన్ని హెలికాప్టర్ సాయంతో కాకినాడ నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చారు. అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకువెళ్లాలని అనుకున్నప్పటికీ రోడ్డు రద్దీగా ఉంటుందని గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. సుమారు 25 కిలోమీటర్ల ట్రాఫిక్ ని మళ్లించి కేవలం కొద్ది క్షణాల్లోనే రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి కిమ్స్ హాస్పిటల్కి హార్ట్ పేషెంట్ని తరలించారు. మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
రాజమండ్రిలో అత్యవసర పేషెంట్ ని గ్రీన్ ఛానల్ ద్వారా ఒక పోలీసులు పర్యవేక్షణలో ఒక పేషెంట్ ని తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ప్రస్తుతం కాకినాడ సముద్ర తీరానికి 25 నాటికల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి అక్కడ ఒక చిన్న ప్రమాదం జరగడంతో అక్కడ ఒక వ్యక్తికి గుండె సంబంధిత సమస్య రావడంతో పోలీసుల పర్యవేక్షణలో స్థానిక రాజమండ్రి ఎస్పీ ఆదేశాల మేరకు ఒక గ్రీన్ ఛానల్ ద్వారా అంబులెన్స్ లో పేషెంట్ ని తరలిస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ప్రస్తుతం కాకినాడకు సంబంధించి అక్కడ సీ నుంచి నేరుగా హెలికాప్టర్ ద్వారా రాజమండ్రి ఎయిర్పోర్ట్కి నేరుగా తీసుకొచ్చారు. అక్కడి నుంచి దాదాపు 20 నుంచి 25 కిలోమీటర్ల మేర పోలీసులు దగ్గరుండి పర్యవేక్షిస్తూ తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. మొత్తం ట్రాఫిక్ ని మొత్తం నిలువరించారు, రోడ్డు మొత్తం కూడా క్లియర్ చేశారు. స్థానిక పోలీసులతో పాటు అంబులెన్స్ ద్వారా తరలిస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఏదైతే కాకినాడకు సంబంధించినటువంటి 25 మైళ్ళ నాటికలకు సంబంధించినటువంటి అక్కడ ఒక రిగ్గు స్టిర్లింగ్ నర్మదా 5 అనే ఒక రిగ్, ఆఫ్ స్టోర్ రిగ్ ఒకటి ఉంది. అందులో దానికి సంబంధించి మధ్యప్రదేశ్కి చెందిన ప్రతాప్ సింగ్ అనే అక్కడ సిబ్బందికి ఒక్కసారిగా గుండె సంబంధిత సమస్య రావడంతో మయోకార్డ్ ఇన్ఫెక్షన్ అంటారు. దాదాపుగా 25 మైళ్ళ నాటికల సముద్ర తీరంలో ఉన్నటువంటి అతన్ని నేరుగా హెలికాప్టర్లో రాజమండ్రి ఎయిర్పోర్ట్కి తరలించారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా గ్రీన్ ఛానల్ ద్వారా మొత్తం రాజమండ్రి పోలీసులు, రాజమండ్రి ఎస్పీ ఆధ్వర్య పర్యవేక్షణలో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు మొత్తం రోడ్డు అంతా క్లియర్ చేశారు. స్థానిక రాజమండ్రి ప్రైవేట్ హాస్పిటల్కి అత్యవసరంగా స్థానికంగా అవయవదానం చేసినప్పుడు అవయవాల్ని ఇమీడియట్లీ గంటల్లో తీసుకెళ్లేటువంటి పరిస్థితులు చూస్తాం. కానీ మొట్టమొదటిసారిగా ఒక గుండె సంబంధిత సమస్య వచ్చినటువంటి పేషెంట్ని అంబులెన్స్ ద్వారా రోడ్డు మార్గం ద్వారా గ్రీన్ ఛానల్ ద్వారా తీసుకెళ్లడం అంటే అత్యవసరమైన పరిస్థితుల్లో తప్ప ఈ రకంగా తీసుకెళ్లడని తెలుస్తుంది. ప్రస్తుతం స్థానిక రాజమండ్రి ప్రైవేట్ ఆసుపత్రికి అంబులెన్స్ లో తరలిస్తున్నటువంటి దృశ్యాన్ని TV9 exclusive గా చూపిస్తుంది. కాకినాడ సీకి 25 నాటికల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఏదైతే ఒక రిగ్ సంబంధించినటువంటి సిబ్బంది అత్యవసరంగా గుండెపోటు రావడంతో బొల్లినేని హాస్పిటల్కి తీసుకొచ్చినటువంటి దృశ్యాలు కూడా చూసుకోవచ్చు. ఏదైతే రాజమండ్రి ఎయిర్పోర్ట్కి నేరుగా హెలికాప్టర్లో తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా స్థానిక ఎస్పీ చొరవతో ఇక్కడ విజువల్స్లో చూసుకోవచ్చు. మధ్యప్రదేశ్ నుంచి చెందినటువంటి ప్రతాప్ సింగ్ అనే వ్యక్తి కాకినాడ సీకి సముద్రం మధ్యలో ఉన్నటువంటి స్టిర్లింగ్ నర్మదా 5 ఆఫ్ స్టోర్ రిగ్ ఒకటి ఉంటుంది. అందులో ఈయన ఉద్యోగి కావడంతో ఒక్కసారిగా ఈరోజు గుండెపోటు రావడంతో స్థానికంగా అత్యవసర విభాగం నేపథ్యంలో రాజమండ్రి పోలీసులకి సమాచారం ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఒక గ్రీన్ ఛానల్ ద్వారా మొత్తం మధురపూడి విమానాశ్రయం దగ్గర నుంచి బూరుగుపూడి, బూరుగుపూడి నుంచి రాజానగరము, రాజానగరం దగ్గర నుంచి దివాన్ చెరువు, దివాన్ చెరువు నుంచి లాలా చెరువు, లాలా చెరువు నుంచి నేరుగా ఉన్నటువంటి బొల్లినేని హాస్పిటల్కి అత్యవసరంగా కొన్ని క్షణాల్లోనే మొట్టమొదటిసారిగా, అంటే అవయవదానాలు చేసేటప్పుడు ఈ రకంగా గ్రీన్ ఛానల్ ద్వారా తీసుకొస్తారు, కానీ మొట్టమొదటిసారిగా ఆ పేషెంట్ని కాపాడే దిశగా ఇటు రాజమండ్రి పోలీసులు స్థానిక వైద్యుల బృందం సహాయంతో మొత్తం రోడ్డు అంతా కూడా క్లీన్ చేసి క్లియర్ చేసిన తర్వాత పోలీసులు ఎక్కడికక్కడ వాకీ టాకీలు సమాచారం ఇచ్చుకుంటూ గ్రీన్ ఛానల్ ద్వారా ఆ వ్యక్తిని బతికించేందుకు ఈ రకంగా అందరూ కూడా కృషి చేసినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఈరోజు రాజమండ్రిలో ఉంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.